ప్రకృతి శోభనివ్వడమేగాక చూపర్లను ఎంతో ఆకట్టుకుని మనసును ఉల్లాసపరుస్తుందని శంకర్పల్లి సేవా ఫౌండేషన్ అధ్యక్షుడు ఆర్ నరేష్ కుమార్ పేర్కొన్నారు. బుధవారం నాడు L B K short film action group Ravinder Yadav black belt six down India book of the record Asia book of record గ్రహీత సభ్యులు ఆధ్వర్యంలో శంకర్పల్లి మండలం ఏరువగూడ గ్రామంలోని జంగన్న పంట పోకాల మధ్య వనభోజన కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సేవా ఫౌండేషన్ అధ్యక్షులు హాజరయ్యారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి యాంత్రిక జీవనం కలుషితమైన వాతావరణంతో విసుగెత్తిపోతున్న ప్రకృతి ప్రేమికులకు పచ్చని పంట పొలాల్లో పక్షులు కనువిందు చేస్తాయన్నారు. పూర్వకాలంలో ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉండేవారని, ప్రస్తుతం ఉన్న ప్రకృతి ప్రేమికులు, కార్యసాధకులు సమాజానికి ఎంతో చేయాలనుకున్న సంకల్పం ఉన్నవాళ్లు ఇలాంటి కార్యక్రమాలు చేస్తే వారికి మంచి ఆలోచనలు వస్తాయని సూచించారు. కార్యక్రమంలో శివ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు జయరాం రెడ్డి, శ్రీశైలం యాదవ్, మహమ్మద్ గౌస్ బాషా, మహమ్మద్ ఇలియాస్, ఉషా, పరమేష్, శివ, భావిత, భావ్య, భావిత, ధనరాజ్, దత్తు, ముచ్చన్ రాజేష్ గౌడ్, సంజీవ శివారెడ్డి, పార్వేత రవి, విద్యార్థులు, రైతులు పాల్గొన్నారు.
మన చుట్టాలు
అది రవాణా కోసం వచ్చిన
కాకులు పడాలి.
కాకులు అంటది.
కాకులు కూడా తీయాలా?
ఎట్లుండే చూద్దాం మీద.
మనం ఎట్లా దీని మీద
ఆ?
ఎంత చేనుది చేను చేను
చైన్ అంటారా?
చేను పడ్డదా? చేను పడ్డదా?
ఆ, చైన్ సూపర్ ఆడుతుందండి.
అలాగే వెళ్ళి ఇంకా ఇంకా ముందు అట్లా అట్టని తీసుకో కెమెరా.
అంతేనా?
ఇక ఆయనకి ఇచ్చి ఆయన తీసుకుంటాడు.
Okay right.
వాళ్ళని కూడా తీ. ఇప్పుడు వాళ్ళ తీసుకురా పో. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఉన్నది పోరగాళ్ళు.
మొత్తం పడాలి వాళ్ళంతా.
ఇక అది ఇక
ఆడ నీళ్ళ గ్లాస్ ఉండే కదా అపూర్వంకి పట్టుకోనికి అన్నమంటే కనిపిస్తుంది. ఫోన్ చేద్దాం. కాదు, నేను అన్నమంట కనిపిస్తాను.
नहीं।
ఎందుకంటే.
ఉషా, నువ్వు కొంచెం తిను, వాళ్ళు వచ్చేదాకా.
మా పిల్లలు తిన్నాక వస్తారు.
తినను ఉషా, వాళ్ళు తినను ఇప్పుడు కొంచెం తిను.
తినమ్మా, ఏం కాదు.
ఉమ్.
వస్తారు కదా సార్, వాళ్ళతో పాటు.
తినిపోతా. అన్న వాళ్ళు అయిపోయినాక తిను.